ఇందిరమ్మ ఇల్లు కావాలంటే ఈ వీడియోలో దాని గురించి వివరంగా చెప్పడం అనేది, మీరు ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీకు అర్థమైద్ది. పాయింట్ వైజ్గా డివైడ్ చేసి వాటి గురించి క్లుప్తంగా ఈ వీడియోలో చెప్పడం అనేది, మీరు ఈ వీడియోను లాస్ట్ తక్కువ చూడండి, మీకు అర్థమైద్ది.
ఇందిరమ్మ ఇళ్ల అర్హత ప్రమాణాలు, అప్లికేషన్ ప్రాసెస్, లబ్ధిదారుల జాబితా, ఇల్లు మంజూరు స్థితి, అంతిమ గడువు, మరిన్ని ధృవపత్రాల అవసరమా, వీటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి అర్హత ప్రమాణాలు. ఎవరు ఈ పథకానికి అర్హులు? ఈ ఇందిరమ్మ ఇంటికి ఎవరికి ఇల్లు వస్తుంది, ఎవరికి ఇల్లు రాదు అనేది మనం తెలుసుకుందాం ఫస్ట్గా. రెండోది ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో చేసుకున్నారు, ఎవరైతే దరఖాస్తు చేసుకోలేదో వాళ్ళ గురించి ఎలా దరఖాస్తు చేయాలో అది కూడా చెప్పుకుందాం. అదేవిధంగా మూడోది లబ్ధిదారుల జాబితా. మన పేరు ఏ జాబితాలో ఉన్నది వాటి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే ఇల్లు మంజూరు స్థితి, మంజూరు అయిన ఇల్లు ఇప్పటి వరకు ఎటువంటి దశలో ఉంది, ఆ ప్రాసెస్ కూడా మనం తెలుసుకుందాం. ఇంకోటి అంతిమ గడువు, దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, దాని గురించి కూడా ఇవాళ మనం మాట్లాడుకుందాం. 6 పాయింట్ ఏంటంటే మరిన్ని ధృవపత్రాలు అవసరమా, అవసరమైన పత్రాలు ఏమిటి, ఈ ఇందిరమ్మ ఇంటి కోసం అవసరమైన పత్రాలు ఏంటో వాటి గురించి కూడా క్లుప్తంగా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే ఈ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుద్ది, మీ డౌట్ అనేది క్లారిఫై అయ్యిద్ది. ఇందిరమ్మ ఇల్లు పథకానికి అర్హత ప్రమాణాలు. ఈ పథకం ద్వారా గృహాలను పొందేందుకు కొన్ని అర్హతలు ఉండాలి. అవి పేదరిక BPL కింద ఉండాలి, పేదరిక రేఖ కింద ఉండాలి, దరఖాస్తుదారు కుటుంబం ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితికి లోపుగా ఉండాలి, దరఖాస్తుదారుని ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితికి లోపుగా ఉండాలి. 2, భూమి లేదా ఇంటి స్థలం ఉండాలి. ఒకవేళ అతనికి భూమి లేదా ఇంటి కట్టించుకునే స్థలం అనేది కంపల్సరీ ఉండాలి, వాటికి సంబంధించిన పత్రాలు ఉండాలి. 3, ఇతర ప్రభుత్వ గృహ పథకాల నుండి లబ్ధి పొందకుండా ఉండాలి. ఇప్పటికే ప్రభుత్వం నుండి ఇల్లు పొందిన వారు అర్హులు కారు. ఎవరికైతే ప్రభుత్వం నుండి ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు పొందారో వాళ్ళు అర్హులు కారు. 4, స్థిర నివాసి కావాలి, అంటే సంబంధిత గ్రామం లేదా పట్టణానికి చెందిన వారే ఉండాలి, telangana వాసే ఉండాలి.
5, SC, ST, BC, OBC matrix ఆధారంగా ప్రాధాన్యత. కొన్ని కేటగిరీలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు స్పెషల్ కేటగిరీలో వాళ్లకు 6 లక్షలు ఇస్తున్నారు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి. బీసీ, ఓబీసీ వాళ్ళకు 5 లక్షలు. అందువల్ల ఈ స్పెషల్ కేటగిరీ అన్నమాట. వాటికి సంబంధించిన మన దగ్గర ఆధారాలు ఉండాలి. మీరు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీ ఆదాయ ధృవపత్రం, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, భూమి పత్రం లాంటివి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు పథకానికి దరఖాస్తు విధానం. ఇందిరమ్మ ఇల్లు పథకానికి దరఖాస్తు చేయడానికి కింది విధానాన్ని అనుసరించాలి. 1, ఆన్లైన్ దరఖాస్తు. ఆంధ్రప్రదేశ్ అంటే మన telangana ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ హౌసింగ్ డిపార్ట్మెంట్కు వెళ్ళండి. 2, ఇందిరమ్మ ఇల్లు పథకం సెక్షన్ను సెలెక్ట్ చేయండి. మీ Aadhaar number, ration card number మరియు ఇతర వివరాలను నమోదు చేయండి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. దరఖాస్తును సమర్పించండి మరియు అప్లికేషన్ ఐడిని నోట్ చేయండి. ఇది మీరు ఆన్లైన్లో చేయవలసిన telangana, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని పడ్డది. telangana ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ హౌసింగ్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళండి. ఇందిరమ్మ ఇల్లు పథకం సెక్షన్ సెలెక్ట్ చేయండి. మీ ఆధార్ నెంబర్ లేదా రేషన్ కార్డ్ నెంబరు, ఇతర వివరాలను నమోదు చేయండి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. దరఖాస్తును సమర్పించండి మరియు అప్లికేషన్ ఐడిని నోట్ చేసుకోండి. ఇది ఇంపార్టెంట్ అండి. అప్లికేషన్ ఐడి అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఆన్లైన్ తర్వాత ఆఫ్లైన్. ఆఫ్లైన్ దరఖాస్తు మీ గ్రామ సచివాలయం లేదా మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళండి. 2, అర్హత కలిగిన వ్యక్తిగా మీ పేరు నమోదు చేసుకొని దరఖాస్తు ఫారం తీసుకోండి. 3, అవసరమైన పత్రాలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆదాయ ధృవపత్రం, భూపత్రాలు జత చేసి సమర్పించండి. 4, అధికారుల ద్వారా పరిశీలన జరుగుతుంది. 3, దరఖాస్తు స్థితిని ఎలా చెక్ చేయాలి? అధికారిక వెబ్సైట్లో మీ అప్లికేషన్ ఐడితో లాగిన్ అయ్యి తెలుసుకోవచ్చు. గ్రామ సచివాలయంలో కానీ సంబంధిత మున్సిపల్ కార్యాలయంలో కానీ అడిగి తెలుసుకోవచ్చు. ఇందిరమ్మ ఇల్లు పథకానికి అవసరమైన పత్రాలు ఏమిటి? దరఖాస్తు చేసుకున్న సమయంలో కింది పత్రాలను సమర్పించాలి. 1, ఆధార్ కార్డు దరఖాస్తుదారుని గుర్తింపు కోసం. 2, రేషన్ కార్డు, BPL card కుటుంబ ఆర్థిక స్థితిని నిరూపించడానికి. 3, ఆదాయ ధృవీకరణ పత్రం కుటుంబ వార్షిక ఆదాయం నిర్ధారణకు. 4, కుటుంబ డేటా మీ సేవా సచివాలయం సర్టిఫికేట్ కుటుంబ వివరాలను నిర్ధారించుకోవడానికి అక్కడ నుండి జారీ అయిన ఏదైనా సర్టిఫికేట్. భూమి లేదా ఇంటి స్థలం పత్రాలు. ఇంటి స్థలం ఉన్నదనే ధృవీకరణ కోసం మీ ఇంటి, మీ భూమి పేపర్స్, డాక్యుమెంట్స్. కుల ధృవీకరణ పత్రం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మీరు ఏ కులానికి సంబంధించారంటే ఎస్సీ కేటగిరీయా, ఎస్టీ కేటగిరీయా, బీసీ కేటగిరీయా, వాటికి సంబంధించిన రిజర్వేషన్ కోసం ఆ సర్టిఫికేట్ అవసరం. బ్యాంకు ఖాతా వివరాలు, ప్రభుత్వం నేరుగా ఆర్థిక సహాయం పంపేందుకు మీ బ్యాంకు ఖాతా వివరాలు కంపల్సరీ. వాస్తవ నివాస ధృవీకరణ పత్రం, దరఖాస్తుదారును స్థానిక నివాసి అని నిరూపించడానికి ఒక పత్రం, మీ అడ్రస్ ప్రూఫ్ అలాంటిది ఏదైనా. పాస్పోర్ట్ సైజు ఫోటోలు దరఖాస్తు కోసం అవసరం. ఇతర పత్రాలు, అధికారులు అడిగితే రాష్ట్ర ప్రభుత్వం లేదా సంబంధిత శాఖ అవసరమని భావించిన పత్రాలు. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల జాబితాను ఎలా చెక్ చేయాలి? మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో తెలుసుకోవడానికి కింది పద్ధతులను అనుసరించండి. అధికారిక వెబ్సైట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ వెబ్సైట్కి వెళ్ళండి. బెనిఫికరీ లిస్ట్ లేదా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల జాబితా అనే విభాగాన్ని సెలెక్ట్ చేయండి. మీ జిల్లా, మండలం, గ్రామం, నగరం వివరాలు ఎంటర్ చేయండి. మీ పేరు ఉంటే మీ హౌసింగ్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. గ్రామ మున్సిపల్ కార్యాలయంలో చెక్ చేయడం. గ్రామ సచివాలయం లేదా మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళి సంబంధిత అధికారిని సంప్రదించండి. మీ ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు నెంబర్ ఇచ్చి మీ పేరు జాబితాలో ఉందో లేదో కనుక్కోవచ్చు. హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా సమాచారం పొందడం. హౌసింగ్ శాఖ అధికారిక హెల్ప్ లైన్ నెంబర్ లేదా మీ జిల్లా హౌసింగ్ ఆఫీసర్ను సంప్రదించండి. ఇందిరమ్మ ఇల్లు పథకం దరఖాస్తు చివరి తేదీ. telangana రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఇందిరమ్మ ఇల్లు పథకానికి దరఖాస్తులను స్వీకరించేందుకు అవకాశం కల్పించింది. దరఖాస్తు చేసుకోవడానికి ప్రత్యేక గడువు తేదీని ప్రభుత్వం ప్రకటించలేదు. అయితే గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి ఈ పథకానికి దరఖాస్తు చేయడానికి ప్రత్యేక గడువు తేదీని ప్రభుత్వం ప్రకటించకపోయినా గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. అందువల్ల మీ గ్రామ సచివాలయం లేదా సంబంధిత మున్సిపల్ కార్యాలయానికి సంప్రదించి దరఖాస్తు ప్రక్రియ మరియు గడువు తేదీల గురించి తాజా సమాచారం పొందడం మంచిది. ఇందిరమ్మ ఇల్లు పథకానికి అవసరమైన పత్రాలు. ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కింది పత్రాలను సమర్పించాలి. అవసరమైన పత్రాల జాబితా: ఆధార్ కార్డ్ దరఖాస్తుదారుడి గుర్తింపు కోసం, రేషన్ కార్డ్ కుటుంబ ఆర్థిక పరిస్థితిని నిరూపించడానికి, 3 ఆదాయ ధృవీకరణ పత్రం కుటుంబ వార్షిక ఆదాయం నిర్ధారణకు, 4 భూమి లేదా ఇంటి స్థలం పత్రాలు ఇంటి స్థలం లేదా భూమి ఉందని నిరూపించడానికి, 5 కుటుంబ సభ్యుల వివరాలు మీ సేవ లేదా గ్రామ సచివాలయం ద్వారా పొందిన సర్టిఫికేటు, కుల ధృవీకరణ పత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులకు రిజర్వేషన్ కోసం, 7 బ్యాంకు ఖాతా వివరాలు ప్రభుత్వ మంజూరీ నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేసేందుకు, 8, వాస్తవ నివాస ధృవీకరణ పత్రం, మీరు ఆ ప్రాంతానికి చెందిన వారిని నిరూపించేందుకు, అంటే అడ్రస్ ప్రూఫ్ లాంటిది ఏదైనా సరే. 9, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు దరఖాస్తు ఫారంతో పాటు అవసరం. 10, ఇతర పత్రాలు, ప్రభుత్వం లేదా హౌసింగ్ డిపార్ట్మెంట్ అవసరమైన అదనపు పత్రాలు ఏమైనా అడిగితే అవి కంపల్సరీ ఇవ్వాలి. అయితే ఈ విధంగా మనం ఈ ఇందిరమ్మ ఇల్లు గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం. అవి 6 భాగాలుగా విభజించి అర్హత ప్రమాణాలు ఏంటిది, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటిది, లబ్ధిదారుల జాబితా ఏంటి, ఇల్లు మంజూరు స్థితి ఎక్కడ దాకా వచ్చింది, అంతిమ గడువు ఏమైనా ఉందా, దీనికి కావాల్సిన ధృవపత్రాలు ఏంటి, ఈ 6 పాయింట్ల గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగండి. ఎందుకంటే మీకున్న డౌట్లు మొత్తం ఈ 6 పాయింట్ల మీద ఉంటాయి కాబట్టి ఈ 6 పాయింట్లను విభజించి దేనికి దానికి విడిగా మీకు చెప్పడం అయింది. కాబట్టి మీరు ఎటువంటి డౌట్ లేకుండా పూర్తిగా వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుద్ది. మీకు కావాల్సిన అర్హత ప్రమాణాల గురించి క్లియర్గా అర్థమైద్ది, మీ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేయాలనేది మీకు క్లియర్గా అర్థమైద్ది, లబ్ధిదారుల జాబితా గురించి మీకు క్లియర్గా అర్థమైద్ది, ఇల్లు మంజూరు స్థితి గురించి మీకు క్లియర్గా అర్థమైద్ది, అంతిమ గడువు గురించి మీకు క్లియర్గా అర్థమైద్ది, మరి ధృవపత్రాలు ఏం కావాలనేది మీకు క్లియర్గా అర్థమైద్ది. ఓకేనా అండి? ఇంకా మీకు ఏమైనా కావాలంటే ఇంకో L1, L2, L3 వాటి గురించి క్లియర్గా ఇంకో వీడియో చేద్దాం. దాని గురించి మీకు క్లియర్గా నేను ఆ వీడియోలో చెప్పగలుగుతా. ఓకేనండి? ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను.